ఇది welcome to Andhra Pradesh thank you అని ఉంది. మరి ఇక్కడ నుంచి ఒరిస్సా బార్డర్ లాస్ట్. మరి ఇక్కడ ఆ, అది అదేదో సప్టా గిప్టా ఇక్కడ కట్టాలి. మరి ఆ కిందకి ఆంధ్ర వైపు అక్కడ కట్టారు ఎందుకు? దీనికి బాధ్యతలు ఎవరు? అసలు ఆ- ఆ కట్టిన వాళ్ళు ఎవరు? ఇక్కడ నుంచి కిందకి వెళ్ళకూడదు కదా, ఇక్కడ నిర్మించాలి. ఆ సప్టా గిప్టా ఏది ఇక్కడ నుంచి కిందకి వెళ్ళకూడదు. ఇది ఎవరు చేశారంటే ఈ- వీళ్ళు కూడా ఎంతో కొంత వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఏదో కొంత డబ్బు గిబ్బు తీసుకొని చేశారా, లేదంటే ఎందుకు? ఇదంతా చూడండి, అటు అలా తీ. ఇదంతా ఏంటి? ఇది ఆంధ్ర వైపు ఎందుకు రావాలి అసలు? అది ఇక్కడ ఒక ఊరు ఉందని తెలుసు కదా, ఆంధ్ర ఇది ఆంధ్ర అర్జున గోపాలపురం ఉంది కదా. మరి వీళ్ళంటే ఏ, చచ్చిపోవాలా వీళ్ళు? ఈ దోమలు గీమలు ఇవన్నీ. ఇది ఇదేంటి అసలు దీని పరిస్థితి ఏంటి?
ఇటు మొత్తం ఇది ఇది.
ఆఫ్ చేసి.